April 23 ప్రపంచ పుస్తక దినోత్సవం. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొని చదువు అని చెబుతారు కందుకూరి వీరేశలింగం పంతులు. మహారచయితల, కవుల, ఉద్యమకారుల రచనలు ప్రపంచగతిని మార్చాయి. ఒక మంచి పుస్తకం మనం చదువుతూ ఉన్నామంటే ఆ రచయిత మనతో నేరుగా సంభాషించిన అనుభూతి మనకు కలుగుతుంది. పుస్తకాలు మంచి స్నేహితుల వంటివి. అవి మన అంతఃచేతనకు ప్రేరణ కలిగిస్తాయి. విద్యాభ్యాసానికి సంబంధించి నిర్దిష్ట తరగతికి సంబంధించిన పుస్తకాలు చదవడం, ఏదైనా కోర్సుకు సంబంధించి పుస్తకాలు చదవడం, ఉద్యోగ సంపాదన కొరకు పుస్తకాలు చదవడం, దీనికి మాత్రమే పుస్తక పఠనం పరిమితం కావడం సరైనది కాదు.
మెరుగైన అవకాశాల కోసం, ఉపాధి కోసం ఇవి తప్పనిసరి అయినప్పటికీ మన అవగాహన పరిధిని పెంచుకోవాలంటే విభిన్న అంశాలకు సంబంధించి విస్తృతమైన పుస్తక పఠనం చాలా అవసరం. పుస్తక పఠనం వల్ల ఈ ప్రపంచం మనకు బాగా తెలిసిన చిన్న కుగ్రామంగా మారిపోతుంది. ఆఫ్రికా వాసులు, ఆసియా వాసులు, యూరోపియన్లు, అమెరికన్లు, ఇలా ప్రపంచ మానవులంతా మనకు ఆత్మబంధువులైపోతారు. భౌతికంగా ఇప్పుడు వారు భూమి మీద లేనప్పటికీ Leo Tolstoy, Maxim Gorky, Mark Twain ఈ మహారచయితలంతా ప్రతిరోజు నిన్ను పలకరిస్తారు. నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి సందర్భంలో మనం చదివిన ఒక మంచి పుస్తకంలోని ఒక ఘట్టం గుర్తుకు వస్తుంది. పుస్తకాలలో మహనీయులు ప్రస్తావించిన నిత్య జీవిత అనుభవాలు, ఆయా సందర్భాలలో సందర్భోచితంగా వారు చెప్పిన మాటలు మనకు ఒక మార్గాన్ని, లక్ష్యాన్ని సూచిస్తాయి. ప్రతి భాషకు తనదైన విస్తృత సాహిత్యం ఉంటుంది. అనేక భాషల నుండి మాతృభాషలోనికి అనువదించబడిన ప్రపంచ సాహిత్యం ఈ ప్రపంచాన్ని చదివేందుకు మనకు ఉపకరిస్తుంది. కథలు, కవితలు, కావ్యాలు, జీవిత చరిత్రలు, చారిత్రక ఘట్టాలు, వైజ్ఞానిక పరిశోధనా సాహిత్యం, ఇలా అనేక అంశాలకు సంబంధించి అనేక పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. పుస్తకాలు మనల్ని ప్రపంచమంతా విహరింపజేస్తాయి.